న్యూయంగ్ క్యూర్సెల్ ఫ్యామిలీ అందరికీ కూడా నా నమస్కారాలు సార్. Good morning sir. నాకు గత 3 సంవత్సరాలుగా సార్ గొంతులో నొప్పితో నేను బాధపడుతుంటే సార్, చాలా చాలా బాధపడ్డాను. యాక్చువల్గా 3 ఏళ్ల నుంచి నాకు జలుబు పట్టేది కాదు సార్. జలుబు కానీ దగ్గు కానీ వచ్చేది కాదు. అలా వస్తే గొంతులో రొంప అనేది బాగా పేరుకుపోయింది సార్ నాకైతే. అసలు అన్ని ఈఎన్టీ స్పెషలిస్టుల దగ్గరికి ఒక ముగ్గురు నలుగురికి వాళ్ళు స్పెషలిస్టులే అయినా కానీ మళ్ళీ వాళ్ళలో ఇంకా బాగా చూస్తారు అనే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను సార్. నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూస్తున్నారు, ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. కానీ నాకు అది వేసుకున్నప్పుడు మాత్రమే కొద్దిగా పెయిన్ తగ్గేది, మళ్ళీ తర్వాత మళ్ళీ రొటీన్గా వచ్చేసేది. అట్లా నేను ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకే డౌట్ వచ్చి నేనే ఆ డాక్టర్స్తో ఏం చెప్పానంటే, సిటీ నెక్ కాంట్రాస్ట్ రాయండి సార్ అని చెప్పి నేనే రెఫర్ చేయించి రాయించుకున్నాను. అలా రాయించుకున్న తర్వాత నాకు మింగే స్పాట్లో, ఇక్కడ గొంతు దగ్గర మింగే స్పాట్లో చిన్నది ఏదో ఒక గడ్డలాగా ఉందమ్మా అడ్డం అయితే, అందుని బట్టి నీకు ఈ పెయిన్ ఉంది అని చెప్పి చెప్పినారు. అది తీసుకెళ్ళి నేను మళ్ళీ వాళ్ళకి చూపించాను. సార్ ఇది ఇలా ఉందని చూపిస్తుంది, దీంట్లో మీరు ఇచ్చే మెడిసిన్ నాకైతే తగ్గడం లేదు అని నేను చెప్పాను సార్. అంటే వాళ్ళు సరే అమ్మా మెడిసిన్ మళ్ళీ చేంజ్ చేస్తాము రాస్తామని చెప్పేసి చేంజ్ చేసి రాసిచ్చారు. బట్ అది వేసుకున్న తర్వాత డోస్ ఎక్కువైపోయి నాకు అది టోటల్గా నాకు అది వేసుకోవడానికి ఇబ్బందికరం అయిపోయి అసలు ఇంకా ఇది ఎందుకు వేసుకున్నానా అంటే కళ్ళు తిరగడం అనమాట. అది డోస్ ఎక్కువైపోయి కళ్ళు తిరిగి నేను నిలబడలేకపోతున్నాను. యాక్చువల్గా నేను హ్యాండిక్యాప్డ్ సార్, రైట్ లెగ్ నాకు హ్యాండిక్యాప్డ్ అనమాట. నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అన్నా రావాలన్నా క్యాలిఫర్ వేసుకోవాలి. అది ప్రాబ్లం నాకు ఎంత సివియర్ అయిపోయిందంటే నేను బ్రతుకుతానా అన్నంత డౌట్ వచ్చేసింది నాకు. ఎందుకంటే నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీని ఎక్కువ లైక్ చేస్తా సార్ నేను. నేను చనిపోతే నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు అన్నంత డౌట్ వచ్చింది నాకు. కానీ నాకు క్యూర్ అవుతుంది, బాగుంటాను అన్న హోప్ తగ్గిపోయింది ఇంకా నాకు. అని ఒకటే అనుకున్నాను సార్ నేను దేవుని దగ్గర, దేవుడు నువ్వే తండ్రి నాకు ఇచ్చావు లైఫ్, నేనంటూ నా కొరకైతే నేను బతకడం లేదు, నా ఫ్యామిలీ కొరకే ఉంటున్నాను. నేను చనిపోతే నా ఫ్యామిలీ అవుతుందో నాకు తెలియదు, బట్ నాకు నువ్వే క్యూర్ చేయాలా అని అనుకున్నాను సార్. తర్వాత నాకు కర్నూలు అస్లాం అని ఆ సార్ ద్వారా, ఆ sir upline ML Reddy sir, Anantapuram Ramalakshma Reddy sir ద్వారా నాకు ఈ క్యూర్ సెల్ ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది నాకు తెలిసింది సార్. అది తీసుకున్న తర్వాత నేను వాడాను సార్, 1 మంత్ వాడాను. బట్ నాకు ఎట్లుండిందంటే సిచ్యువేషను, అన్నం మింగడం, తినాలంటే అన్నం తినాలంటే భయం వేసేది.
నిద్ర రాదు, ఊపిరి ఆడదు. ఎంత భయంకరం అంటే పరిస్థితి అసలు ఎవరికి చెప్పుకోవాలో నాకు తెలీదు. ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పుకుందామా అంటే అమ్మ 90 ఏళ్ళు, అక్క 65 ఏళ్ళు. నాకు వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? పిల్లలు అంటే పిల్లలు ఎవరు లేరు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి అంటే చాలా భయంకరమైన పరిస్థితి. ఈ క్యూర్సెల్ నాకు పరిచయం అయినప్పుడు నేను తీసుకొని దాన్ని ఏది ఏమైనా నాకు ప్రోడక్ట్ అంటే ప్రోడక్ట్ ఇట్లా న్యాచురల్గా వచ్చే ప్రోడక్ట్ అంటే నాకు చాలా ఇష్టం సార్. ఎన్నో దాంట్లలో చేసి హెల్త్ పరంగా ఇట్లా వాడుతూనే ఉంటాను. అవి తీసుకొని క్యూర్సెల్ వాడిన తర్వాత పెయిన్ నాకు తగ్గకపోయినా అట్లీస్ట్ తినడానికి వచ్చేసారు నాకు. లేకుంటే మింగడానికి అనేది చాలా కష్టం. నేను తినేటప్పుడు అన్నం నాకు ఇలా ఇలా రైట్ సైడ్ ఇటు వెళ్ళిపోతుందా అనిపించింది నాకైతే. ఇటు వెళ్ళిపోతుందా, నేను ఇటు తినడం లేదా, నాకేమవుతుంది? One side total right side అంతా పెయిన్, నిద్ర రాదు, ఊపిరి పీల్చుకోవడం కష్టం, నిద్ర రాని రాత్రులు. అసలేంటి నా పరిస్థితి? ఏది తినాలన్నా ఏది తాగాలన్నా ఊపిరి పీల్చుకోవాలన్నా కూడా కష్టమే సార్. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి నిజంగా క్యూర్సెల్ని అందరూ అమృతం అంటారు, సంజీవని అంటారు, నేనైతే అమ్మ అంటాను సార్. నిజంగా నన్ను అమ్మలా ఆదరించింది క్యూర్సెల్ మాత్రం. నాతో మాట్లాడుతుంది సార్ అది క్యూర్సెల్. అది వెళ్ళిన తర్వాత తీసుకుంటున్న తర్వాత నాకు చాలా చాలా బాగా అనిపించింది. అసలు వాయిస్ వచ్చేది కాదు సార్ నాకు. మాట్లాడాలి ఇంత ఫ్లూయెంట్గా అనేది కూడా నాకు వచ్చేది కాదు. చాలా చాలా నాకైతే నాకు ఒక మళ్ళీ నేను బ్రతకగలను అన్న ఆశ నాకు ఈ క్యూర్సెల్ ఇచ్చింది సార్. ఎంతలా అంటే నేను పోతే నా ఫ్యామిలీ ఏమవుతుంది? అందరూ ఫస్ట్ స్టార్టింగ్లో క్యూర్సెల్ పెట్టుకునేటప్పుడు ప్రోమో పెట్టుకునేవాళ్ళు, అంటే డాలర్స్ వస్తాయి, ఇన్ని వస్తాయి 2 years అని. కానీ నాకు ప్రోమో కాదు ఇంపార్టెంట్, ప్రోడక్ట్ ఇంపార్టెంట్ అని నేను ప్రోడక్ట్ ప్రోమోలు ట్రైపాడ్ వేసుకుంటే ఇంకొక 6 ఎక్కువ వస్తాయి ఆ ఉద్దేశంతో నేను అట్లా ప్రోడక్ట్ ఎక్కువ పెట్టుకునేదాన్ని సార్. అది నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నేను జాయిన్ అయిన ఒక 1 మంత్కే ప్రోడక్ట్ షార్టేజ్ రావడం జరిగింది. చాలా చాలా బాధ అనిపించింది. అమ్మకు 90 ఏళ్ళు, అమ్మకు కూడా ఇక్కడ రైట్ సైడ్ కింద పడి ఎముక విరిగింది. 90 years ఈమెకు కట్టు కట్టినా అది అతకదు అని చెప్పారు సార్. అతకదు అని చెప్తే అయినా నా ప్రయత్నం నేను చేసి జనరల్ హాస్పిటల్లో కట్టు కట్టించాను, ప్రైవేట్లో కట్టు కట్టించాను, కానీ అది అతకలేదు సార్. చాలా ఆమెకు పెయినే ఉండింది. తర్వాత క్యూర్సెల్లో ఒక ప్యాకెట్ తనకు కూడా నేను వాడాను, ఆ పెయిన్ తగ్గింది. మరి అతికిందో లేదో మొత్తానికి అయితే ఆ పెయిన్ తగ్గింది సార్. తను చాలా బాధపడేది, చాలా ఏళ్ళ నుంచి తనకు దగ్గు కూడా ఉండేది, దగ్గు కూడా తగ్గింది. నాకు 10 years నుంచి బ్యాక్ పెయిన్ కూడా ఉండేది సార్. బ్యాక్ పెయిన్ భయంకరమైన బ్యాక్ పెయిన్ ఉండేది. నాకు అన్నం తింటే బ్యాక్ పెయిన్ పెరిగిపోయి స్ట్రక్ అయిపోయేదాన్ని సార్. నడవలేని పరిస్థితి, పొద్దున్నే లేవ్వలేని పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో బాగా లేచి నేను నడవగలను, అంత పెయిన్ లేదు అన్నంత రిలీఫ్ అయిపోయింది. తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండేది, గ్యాస్ట్రిక్ ఎక్కువగా ఉండేది, కాన్స్టిపేషన్ ఎక్కువ, ఏమీ లేవలేని పరిస్థితి, వెళ్ళాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి, ఇలాంటివి కూడా నాకు తగ్గినాయి సార్. తర్వాత మళ్ళీ మా చిన్నమ్మాయికి సివియర్ బ్లీడింగ్ మొలలు లాగా వచ్చింది సార్. గత ఒక్క 3 రోజుల కిందటే సార్. మా చిన్నమ్మాయి ఇక్కడ ఉంది సార్. బామ్మ శ్రీవల్లి. మా చిన్న అమ్మాయిని చూపిస్తాను సార్.
గుడ్ మార్నింగ్ సార్ అందరికి.
మా చిన్న అమ్మాయికి హెవీ బ్లీడింగ్ మొలలు 3 రోజులు సార్, 3 రోజులు మార్నింగ్ మార్నింగ్ వాడాను.
అవును సార్.
తనకి వాడిన తర్వాత ఆ బ్లీడింగ్ మోషన్ వెళ్తే బ్లీడింగ్ కూడా అది యూరిన్ పోయినట్టుగా పోయేది. చాలా వీక్ అయిపోయింది అసలుకి. నేను హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలంటే వీటి అంతటికి మనం డబ్బులు పెట్టుకోవడం కన్నా అవునా కరెక్ట్, వీటన్నింటికి కూడా డబ్బులు పెట్టుకోవడం కన్నా మనం దీన్ని వాడడమే చాలా బాగుంటది అని చెప్పేసి ఇది వాడి తనకి 3 రోజులు వాడిన తర్వాత ఆ బ్లీడింగ్ పోవడం తగ్గింది సార్ తనకి. తర్వాత మా అమ్మ 90 ఏళ్ళు, మా అమ్మగారు, ఈవిడ మా అమ్మగారు, ఈవిడికే నేను వాడాను. కనిపిస్తుందా సార్? అమ్మ నమస్కారం కేಳು, నమస్కారం కేಳು, నమస్కారం.
వందనాలు.
90 ఏళ్ళు సార్ మా అమ్మగారు.
అమ్మా నమస్కారం, నమస్కారం.
ಬೇಸೈದಿದೆ ಅಂತಿದ್ದೇನೆ ಸರ್, ಬೇಸೈದಿದೆ ಅಂತಿದ್ದೇನೆ, ಬೇಸಿದ್ದೀನಿ ಅಂತ ಹೇಳು.
ಬೇಸಿದ್ದೀನಮ್ಮ.
ಇಲ್ಲಿ ಮಾಮ ನೀನು.
సరే.
మా అమ్మగారు. ఇది మా చిన్నమ్మాయి సార్.
సరే.
Good morning sir.
తనకే నేను బ్లీడింగ్ అవుతా ఉంటే వాడాను. చాలా ఇప్పుడైతే నిలబడింది.